ఈరోజు మనం అత్యంత లోతైన, మానవాళిని వేల సంవత్సరాలుగా ఆలోచింపచేస్తున్న ఒక ప్రశ్న గురించి చర్చించుకుందాం. ఆత్మ నిజంగా శాశ్వతమా? ఈ ప్రశ్నకు సమాధానం కనుగొనడానికి మనం తత్వశాస్త్రం, మతం, ఆధ్యాత్మికత, ఆధునిక విజ్ఞానం వంటి అనేక రంగాల్లో ఏమి చెప్పారో చూద్దాం. మన ఉనికి యొక్క స్వభావం, జననం, మరణం, ఆపై ఏమి జరుగుతుంది అనే దానిపై మనకు ఉన్న అవగాహనను ఈ చర్చ మరింత లోతుగా చేస్తుంది. మొదటగా ఆత్మ అనే భావనను మనం ఎలా అర్థం చేసుకుంటామో చూద్దాం. ఆత్మ అనేది తరచుగా మన భౌతిక శరీరాన్ని దాటి ఉనికిలో ఉండే ఒక అదృశ్య, అమరమైన సారం, చైతన్యం లేదా జీవశక్తిగా వర్ణించబడుతుంది. ఇది మన ఆలోచనలు, భావాలు, వ్యక్తిత్వం, జ్ఞాపకాలకు మూలంగా భావించబడుతుంది. అనేక మతాలు, ఆధ్యాత్మిక సాంప్రదాయాలు ఆత్మ అనేది శరీరం నుండి వేరుగా ఉనికిలో ఉంటుందని, మరణం తర్వాత కూడా అది కొనసాగుతుందని విశ్వసిస్తాయి. భారతీయ తత్వశాస్త్రంలో, ముఖ్యంగా హిందూ మతంలో ఆత్మను ఆత్మన్ అని పిలుస్తారు. ఉపనిషత్తులు ఆత్మన్ అనేది సకల జీవులలో అంతర్లీనంగా ఉండే శాశ్వతమైన, మార్పులేని, దివ్యమైన సారం అని బోధిస్తాయి. ఇది బ్రహ్మంతో, అంటే సకల సృష్టికి మూలమైన అంతిమ వాస్తవికతతో ఏకమయ్యుందని చెప్పబడింది. శరీరమనేది కేవలం ఆత్మ నివసించడానికి ఒక వాహనం మాత్రమే. మరణం తర్వాత శరీరం నశించినప్పటికీ ఆత్మ నశించదు. అది పునర్జన్మ చక్రం ద్వారా మరో శరీరాన్ని ధరించి ప్రయాణం చేస్తుంది. ఈ పునర్జన్మ కర్మ సిద్ధాంతంపై ఆధారపడి ఉంటుంది. అంటే మనం చేసిన మంచి, చెడు కర్మల ఫలితంగా ఆత్మ తదుపరి జననంలో ఎలాంటి శరీరాన్ని పొందుతుందో నిర్ణయించబడుతుంది. మోక్షం లేదా ముక్తిని పొందడం ద్వారా ఆత్మ ఈ పునర్జన్మ చక్రం నుండి విముక్తి పొంది బ్రహ్మంతో ఐక్యమవుతుందని హిందూ ధర్మం బోధిస్తుంది. బౌద్ధమతం ఆత్మ గురించి భిన్నమైన దృక్పథాన్ని కలిగి ఉంది. అది అనాత్మ లేదా నో సెల్ఫ్ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తుంది. బౌద్ధమతం ప్రకారం శాశ్వతమైన, మార్పులేని ఆత్మ అనేది లేదు. మనిషి ఐదు స్కందాలు, రూపం, వేదన, సంజ్ఞ, సంస్కార, విజ్ఞానం కలయిక అని చెప్తారు. ఇవి నిరంతరం మారుతూ ఉంటాయి. అందువల్ల శాశ్వతమైన నేను అనే భావన ఒక భ్రాంతి అని బౌద్ధమతం చెప్తుంది. అయితే పునర్జన్మ అనే భావన కూడా బౌద్ధమతంలో ఉంది. ఇక్కడ ఒక జననం నుండి మరొక జననానికి ప్రయాణించేది ఆత్మ కాదని, కర్మల ప్రవాహం లేదా చైతన్యమని నమ్ముతారు. నిర్వాణం సాధించడం ద్వారా ఈ కర్మ ప్రవాహం అంతమై దుఃఖం నుండి విముక్తి లభిస్తుంది. పాశ్చాత్య తత్వశాస్త్రంలో పురాతన గ్రీకు తత్వవేత్తలు ఆత్మ గురించి విస్తృతంగా చర్చించారు. ప్లేటో అనే ఒక ప్రాచీన గ్రీకు తత్వవేత్త ఆత్మ గురించి ఇలా చెప్పాడు. ఆత్మ అనేది శరీరం నుండి వేరుగా ఉండే ఒక అమరమైన, మార్పులేని సంస్థ అని విశ్వసించాడు. ఇది ఆలోచనలు, కారణానికి సంబంధించినది మరియు భౌతిక ప్రపంచం కంటే ఉన్నతమైన, పరిపూర్ణమైన రూపాల ప్రపంచం నుండి వచ్చిందని ఆయన ప్రతిపాదించాడు.
శరీరం మరణించిన తరువాత ఆత్మ జీవించి ఉంటుందని, జ్ఞానాన్ని పొందడానికి అది ఇతర శరీరాలలోకి ప్రవేశిస్తుందని ప్లేటో నమ్మాడు. అతని శిష్యుడు అరిస్టాటిల్ కూడా ఆత్మ గురించి చర్చించాడు. అయితే అతను ప్లేటో కంటే భిన్నమైన అభిప్రాయాన్ని కలిగి ఉన్నాడు. అరిస్టాటిల్ ప్రకారం ఆత్మ అనేది శరీరం యొక్క రూపం లేదా లక్షణం. అది శరీరం నుండి వేరుగా ఉండగలదా అనేది ఒక క్లిష్టమైన ప్రశ్నగా మిగిలిపోయింది. క్రైస్తవం, ఇస్లాం, జుడాయిజం వంటి అబ్రహమిక్ మతాలు కూడా ఆత్మ శాశ్వతత్వాన్ని గట్టిగా నమ్ముతాయి. ఈ మతాలలో దేవుడు మానవులను సృష్టించినప్పుడు వారికి ఆత్మను ప్రసాదించాడని విశ్వసిస్తారు. ఈ ఆత్మ శరీరం మరణించిన తరువాత కూడా జీవించి ఉంటుందని, తీర్పు దినాన్న వేచి ఉంటుంది. తీర్పు దినాన్న ఆత్మలు స్వర్గం లేదా నరకంలో శాశ్వతమైన ఉనికిని పొందుతాయి. ఈ మతాలలో పునర్జన్మ అనే భావన లేదు. బదులుగా ఒకే జీవితం, ఆపై తీర్పు అనే నమ్మకం ఉంది.
ఆధ్యాత్మికత విషయానికి వస్తే, అనేక న్యూ ఏజ్ ఉద్యమాలు, ఆధ్యాత్మిక అభ్యాసాలు ఆత్మ అనేది ఒక శాశ్వతమైన శక్తి అని, ఇది మన భౌతిక ఉనికికి అతీతంగా ఉంటుందని బోధిస్తాయి. ధ్యానం, యోగా, మైండ్ఫుల్నెస్ వంటి పద్ధతులు మన లోపల ఉన్న ఈ ఆత్మను అనుభవించడానికి, దానితో కనెక్ట్ అవ్వడానికి సహాయపడతాయి. తరచుగా ఈ ఆత్మ అనేది ఒక సార్వత్రిక చైతన్యంలో భాగమని, మనం అందరం ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉన్నామని భావించబడుతుంది. ఇంతవరకు మనం మతపరమైన, తాత్విక దృక్పథాలను చూశాం. మరి ఆధునిక విజ్ఞానం దీని గురించి ఏం చెబుతుంది? ఇక్కడే అసలు చర్చ మొదలవుతుంది. ఆధునిక విజ్ఞానం, ముఖ్యంగా న్యూరోసైన్స్, మన చైతన్యం, ఆలోచనలు, భావాలు అన్నీ మెదడు యొక్క సంక్లిష్టమైన రసాయన, విద్యుత్ ప్రక్రియల ఫలితమేనని చెబుతుంది. మెదడు లేకపోతే చైతన్యం ఉండదు అని వారి వాదన. మెదడుకు దెబ్బ తగిలినప్పుడు లేదా మెదడు కార్యకలాపాలు ఆగిపోయినప్పుడు వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, జ్ఞాపకాలు, చైతన్యం ప్రభావితమవుతాయని, ఇది మెదడు, మనస్సు విడదీయరాని సంబంధాన్ని కలిగి ఉన్నాయని నిరూపిస్తుందని శాస్త్రవేత్తలు వాదిస్తారు. మరణం తరువాత మెదడు కార్యకలాపాలు పూర్తిగా ఆగిపోతాయి కాబట్టి ఆత్మ లేదా చైతన్యం ఉనికిలో కొనసాగటానికి ఆధారం లేదని విజ్ఞానం చెబుతుంది. అయితే ఈ దృక్పథాన్ని సవాలు చేసే కొన్ని విషయాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు Near Death Experiences కొన్ని ఉన్నాయి. మరణించినట్లు ప్రకటించబడిన కొందరు వ్యక్తులు తిరిగి వచ్చి తమ శరీరం వెలుపల తేలియాడటం, ఒక కాంతి సొరంగంలో ప్రయాణించడం, మరణించిన బంధువులను కలవడం వంటి అనుభవాలను వివరించారు. ఈ అనుభవాలు మెదడు కార్యకలాపాలు పూర్తిగా ఆగిపోయిన సమయంలో జరిగాయని చెప్పబడింది. అయితే శాస్త్రవేత్తలు వీటిని ఆక్సిజన్ లేకపోవడం వల్ల మెదడులో కలిగే భ్రాంతులుగా లేదా ఇతర శారీరక ప్రక్రియల ఫలితంగా కొట్టిపారేస్తారు. నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్లను శాస్త్రీయంగా నిరూపించడం లేదా పునరావృతం చేయడం చాలా కష్టం. ఇది ఇంకా పరిశోధనలో ఉన్న విషయం.
క్వాంటం ఫిజిక్స్ కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలను లేవనెత్తుతుంది. క్వాంటం మెకానిక్స్లో పరిశీలకుడి పాత్ర అనేది ఒక కీలకమైన అంశం. పరిశీలన ద్వారానే వాస్తవికత రూపుదిద్దుకుంటుంది అని కొందరు క్వాంటం భౌతిక శాస్త్రవేత్తలు వాదిస్తారు. ఇది చైతన్యం పదార్థానికి అతీతంగా ఉండవచ్చనే ఆలోచనకు దారితీస్తుంది. ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్తలు రోజర్ పెన్రోస్ అలాగే Stuart Hameroff orchestrated objective reduction అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఇది చైతన్యం మెదడులోని న్యూరాన్ల క్వాంటం ప్రక్రియల వల్ల ఏర్పడుతుంది అని సూచిస్తుంది. అయితే ఇది ఇంకా ఊహాజనిత సిద్ధాంతం మాత్రమే మరియు దీనికి బలమైన ప్రయోగాత్మక ఆధారాలు లేవు. ఆత్మ శాశ్వతానికి సంబంధించిన చర్చలో మనస్సు శరీరం సమస్య అనేది ఒక ప్రధానమైన తాత్విక చిక్కుముడ్డి. మనస్సు శరీరం ఎలా ఒకదానితో ఒకటి సంభాషిస్తాయి? అవి విభిన్న సంస్థలా లేక ఒకే దానిలోని రెండు కోణాలా? ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి వివిధ తాత్విక దృక్పథాలు ఉన్నాయి. డ్యూయలిజం, మనస్సు శరీరం విడివిడిగా ఉంటాయి. మోనిజం, మనస్సు శరీరం ఒకటే. ఎమర్జెంటిజం, చైతన్యం మెదడు నుండి ఉద్భవిస్తుంది కాని దానికి అతీతంగా ఉంటుంది. ఈ దృక్పథాలు ఏవీ పూర్తి స్పష్టతను అందించలేకపోయాయి. మన ఉద్దేశాన్ని, నైతికతను కూడా ఆత్మ శాశ్వతం అనే భావన ప్రభావితం చేస్తుంది. ఆత్మ శాశ్వతమైతే ఈ జీవితంలో మనం చేసే కర్మలకు లేదా పనులకు శాశ్వతమైన పరిణామాలు ఉంటాయి. ఇది మనల్ని మరింత నైతికంగా, బాధ్యతగా వ్యవహరించేలా ప్రోత్సహించవచ్చు. పునర్జన్మలో మెరుగైన జీవితం కోసం లేదా మరణానంతర జీవితంలో స్వర్గం కోసం ప్రయత్నించేలా చేయవచ్చు. ఆత్మ శాశ్వతం కానట్లయితే, ఈ జీవితం మాత్రమే ఉన్నదైతే, కొందరు జీవితాన్ని కేవలం ఇంద్రియ సుఖాల కోసం మాత్రమే జీవించవచ్చు. మరికొందరు తమ జీవితానికి ఒక గొప్ప అర్థాన్ని కనుగొనడానికి ప్రయత్నించవచ్చు. అయితే ఆత్మ శాశ్వతం కాదని విశ్వసించేవారు నిరాశావాదులు కారు. వారందరూ జీవితానికి అర్థం లేదని భావించరు. చాలామంది నాస్తికులు, సెక్యులర్ హ్యూమానిటేరియన్లు ఈ ఒకే జీవితంలోనే సాధ్యమైనంత గొప్పగా జీవించడానికి, ఇతరులకు సహాయం చేయడానికి, ఈ ప్రపంచంలో సకారాత్మక ప్రభావాన్ని చూపడానికి ప్రయత్నిస్తారు. మరణం అనేది అంతం అని తెలిసినప్పటికీ అది జీవితాన్ని మరింత విలువైనదిగా, ప్రతి క్షణం ముఖ్యమైనదిగా చేస్తుందని వారు భావిస్తారు. మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మానవులు సహజంగానే మరణాన్ని అంగీకరించడానికి కష్టపడతారు. మరణమంటే అంతం అనే ఆలోచన చాలామందికి భయంకరంగా ఉంటుంది. అందువల్ల మరణానంతర జీవితం, ఆత్మ శాశ్వతం వంటి భావనలు మానసిక ఓదార్పును, భద్రతాభావాన్ని అందిస్తాయి. ఇది మానవ జాతిలో ఆత్మభావన ఎందుకు విస్తృతంగా అభివృద్ధి చెందిందో ఒక వివరణ కావచ్చు. చివరగా, ఆత్మ నిజంగా శాశ్వతమా అనే ప్రశ్నకు ఖచ్చితమైన సార్వత్రిక సమాధానం లేదు. ఇది వ్యక్తిగత విశ్వాసం, మతపరమైన, తాత్విక దృక్పథాలపై ఆధారపడి ఉంటుంది. విజ్ఞానం ఇప్పటివరకు ఆత్మ ఉనికిని లేదా శాశ్వతాన్ని నిరూపించలేకపోయింది. మతాలు, ఆధ్యాత్మిక సాంప్రదాయాలు ఆత్మ అనేది శాశ్వతమైనది, అమరమైనది అని బోధిస్తాయి.
మనం విజ్ఞాన శాస్త్రాన్ని నమ్ముతామా లేదా విశ్వాసాన్ని నమ్ముతామా అనేది మన వ్యక్తిగత ఎంపిక. ఏదేమైనప్పటికీ ఈ చర్చ మనల్ని మనం, మన ఉనికిని, ఈ విశాల ప్రపంచంలో మన స్థానాన్ని గురించి లోతుగా ఆలోచించేలా చేస్తుంది. ఆత్మ శాశ్వతమని నమ్మినా నమ్మకపోయినా ఈ జీవితాన్ని అర్థవంతంగా, సంతోషంగా, నైతికంగా జీవించడం అనేది అన్నిటికంటే ముఖ్యమైనది. ఎందుకంటే మనం జీవించే విధానం, మనం ఇతరులపై చూపే ప్రభావం, మనం మిగిల్చే వారసత్వం మాత్రమే శాశ్వతంగా నిలిచిపోయేది. ఈ అంతుచిక్కని ప్రశ్నకు సమాధానం కనుగొనడానికి మానవాళి తన ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉంటుంది. బహుశా జీవితంలో కొన్ని ప్రశ్నలకు సమాధానం కంటే ఆ ప్రశ్నలను అడగడమే ముఖ్యమేమో. ఆత్మ శాశ్వతత్వ చర్చ మన ఉనికి గురించి, మన స్పృహ గురించి, మన చైతన్యం గురించి, అంతిమంగా మనం ఎవరు అనే దాని గురించి ఆలోచించేలా చేస్తుంది. ఈ ప్రయాణం ఎప్పుడూ ముగియదు. ఆత్మ శాశ్వతమా కాదా? దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ చర్చ మీకు ఆసక్తికరంగా, సమాచారయుతంగా ఉందని ఆశిస్తున్నాను. వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.